హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారని అయితే చాలా చాలా బాగున్నానండి. అండ్ ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఎప్పటిదంటే శ్రీరామనవమి రోజు వ్లాగ్ అనమాట. అంటే సండే రోజు వ్లాగ్. ఇంకా మార్నింగ్ అయితే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయండి ఆల్మోస్ట్. ఇంకా బట్టలు అయితే ఉంటే అవన్నీ కూడా ఫోల్డ్ చేసేస్తున్నాను. అండ్ ఈరోజు ఫెస్టివల్ కాబట్టి ఇంకా నేనైతే కొంచెం లేట్గానే లేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా ఆ రోజు తొందరగా లేవాల్సి వచ్చింది. ఇంట్లో పనులన్నీ పెండింగ్ ఉన్నాయి కదా, కొంచెం కిచెన్ క్లీనింగ్ కానీ ఇంట్లో క్లీనింగ్ కానీ అదంతా చేసేసుకోవాలి కాబట్టి కొంచెం ఇంకా తొందరగానే లేచేసి పనులన్నీ చేసేసుకున్నాను. ఇంకా ఇవన్నీ కూడా ఫోల్డ్ చేయాలి. ఈ ఫోల్డ్ చేస్తే మళ్ళీ వాషింగ్ మిషన్లో అయితే బట్టలు అయితే వేయాలి. ఇంకా ఏదైనా సండే వచ్చినా హాలిడే వచ్చినా కూడా ఇంకా వర్క్ అయితే ఫుల్గా ఉంటుందండి. ఇంకా ఆ రోజు చేయాల్సిన పనులు, పెన్ అంతకుముందు చేయాల్సిన పనులు కానీ పెండింగ్ పనులన్నీ కూడా ఇంటికాడ ఉన్న రోజే చేసేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే ఇవన్నీ ఫోల్డ్ చేసేసుకొని తర్వాత మళ్ళీ బట్టలు వాషింగ్ మిషన్లో వేసిన తర్వాత అవి కూడా ఆరేసేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే ఇవన్నీ ఫోల్డ్ చేసేసి ఇంకా నీట్గా సర్దుకోవాలి. అయితే యాక్చువల్గా అయితే ఒక రోజు ముందు లేదంటే ఒక రెండు రోజుల ముందు నేను హౌస్ అయితే క్లీన్ చేసేదాన్ని మొత్తము డీప్ క్లీనింగ్. కానీ ఈసారి అయితే అస్సలు కుదరలేదండి. ఇంకా వర్క్ ఉండడం వల్ల అయితే అస్సలు కుదరలేదు మనకి. ఎందుకంటే శ్రీరామనవమికి కూడా ఇటు ఉగాది వన్ వీక్ గ్యాపే వచ్చింది కాబట్టి ఆ కస్టమర్స్ ఈ కస్టమర్స్ ఇంకా అట్లా ఫోర్స్ చేయడం వల్ల ఇంకా వర్క్ అయితే ఫుల్గా ఉండే కాబట్టి అందులో మళ్ళీ హెవీగా కుట్టడం వల్ల కొంచెం హెల్త్ కూడా డిస్టర్బ్ అయిపోయింది. దానివల్ల ఏంటంటే ఇంకా ఇంట్లో పని సరిగా చేసుకోలేకపోయాను. అందుకనే కొంచెం క్లీనింగ్ అనేది ఇంకా చేసుకోలేదు. నిజానికైతే అసలు ఇప్పుడే నేను డీ ఇల్లు అయితే డీప్ క్లీనింగ్ చేయాల్సింది, కానీ చేయలేదు. ఇంకా పండగ అయిపోయిన తర్వాత చేసుకుంటాను. అందరూ పండగకి చేసుకుంటే నేను పండగ అయిపోయిన తర్వాత క్లీనింగ్ అయితే చేసుకుంటాను. ఎప్పుడంటే ఇక స్కూల్ పిల్లలకి హాలిడేస్ ఇచ్చిన తర్వాతనే ఎప్పుడో ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూమ్ లాగా నేను డిసైడ్ చేసుకొని ఒక సండే ఒకటి ఒక సండే ఒకటి అట్లా చేసేసుకుంటాను. ఇంకా ఆల్మోస్ట్ ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి పూజ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా బట్టలు కూడా ఆరేసానండి. ఇంకా పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేనైతే టెంపుల్కి అయితే వెళ్దామని అయితే రెడీ అయిపోయాను. ఇప్పుడైతే టెంపుల్ టెంపుల్కి అయితే వెళ్తున్నాను. అప్పటికి టైం వచ్చేసి టెన్ థర్టీ అట్లా లెవెన్ లెవెన్ అలా వస్తుంది. లెవెన్కి అయితే వెళ్తున్నాను అనమాట ఇంకా టెంపుల్కి. టెంపుల్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత మళ్ళీ బ్లాగ్ కంటిన్యూ చేస్తాను. ఇదిగోండి ఒకసారి అయితే చూద్దామని చెప్పేసి అసలు శారీ ఎలా ఉంది అనేది నాకు అసలు మా ఇంట్లో మిర్రర్ అనేది చిన్నగా ఉందన్నమాట, దాంతో నాకు అసలు తెలియట్లేదు. ఒకసారి చూద్దామని ఇలా ఆన్ చేసేసాను. ఇంకెప్పుడైతే ఇదిగోండి బయట కూడా నీట్గా ముగ్గు వేసేసుకున్నాను కదా, చాలా బాగుంది. ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసాను.
ఇంకా అప్పటికే ఇంకా కళ్యాణం అయితే కాలేదు. ఇంకా చాలామంది ఉన్నారండి, ఫుల్గా ఉన్నారు. అసలు కూర్చోడానికి కూడా ప్లేస్ దొరికిద్దో లేదనుకున్నాను, కానీ మొత్తానికైతే ప్లేస్ అయితే ఉండే కూర్చున్నాను. దాదాపు టూ థర్టీ వరకు ఏమో నేను టెంపుల్లోనే ఉన్నాను. ఇంకా పిల్లలైతే రాలేదు, పిల్లలైతే ఇంట్లోనే ఉన్నారు. ఇంకా వాళ్ళైతే బయట జాతరలాగా ఉంటుంది కదా, అక్కడ తిరుగుతూ ఉన్నారనమాట. ఇంకా నేనైతే ఇక్కడే ఉన్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే శ్రీరామ కళ్యాణం అయితే అయిపోయింది. ఇంకా బయటకైతే వస్తున్నాను అనమాట. ఇదంతా టెంపుల్లోనే. ఇంకా బయటకైతే వచ్చేసి ఇంకా భోజనం అయితే చేసేసి అయితే ఇంటికైతే వెళ్ళాలి. ఇంకా మాకైతే ఇల్లు అయితే పక్కనే అనమాట, టెంపుల్ పక్కనే. షాప్ అయితే ఇంకా దగ్గరే అనమాట. ఇదిగోండి ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి వచ్చేసరికి అయితే కీ అయితే మా జష్ దగ్గర ఉంది. జష్ ఏమో అక్కడ అన్నదానం చేస్తున్నారు కదా, అక్కడైతే ఉన్నాడు అనమాట వాడు వాళ్ళ ఫ్రెండ్స్తోని. ఇంకా కీ తేవడానికి అయితే మా చిన్నోడైతే వెళ్ళాడు. వచ్చిన తర్వాత ఇక లాక్ తీసుకుని అయితే లోపలికి వెళ్ళాలి. కాసేపు అయితే రెస్ట్ తీసుకోవాలి ఇంక ఈరోజు. అండ్ మధ్యలో మధ్యాహ్నం అయితే నేనైతే అసలు వ్లాగ్ అనేది షూట్ చేయలేదు. ఇప్పుడు టైం వచ్చేసి అయితే టైం ఎయిట్ థర్టీ అట్లా అవుతుంది నైట్. ఇంక ఈరోజు వంట కూడా ఏం చేయలేదండి, మార్నింగ్ చేసిందే. ఇంకా ఈవినింగ్ టైంలో అంటే నైట్ టైంలో అయితే బయట నుండి తెచ్చారు మా వారైతే ఫుడ్. ఇంకా అదే తినేసాము నలుగురం కూడా. తినేసి బయటకైతే వెళ్తున్నాము. అండ్ బయటికి వెళ్ళేటప్పుడు ఇంకా నేనైతే చిన్న షార్ట్ వీడియో అయితే షూట్ చేశాను అనమాట. ఆల్రెడీ షార్ట్ వీడియో అనేది మన ఛానల్లో పోస్ట్ చేశాను ఉగాది రోజే, సారీ శ్రీరామనవమి రోజే. ఇంకా అదే క్లిప్ దీంట్లో యాడ్ చేస్తున్నాను. అసలు శారీ అయితే ఎలా ఉందనేది చూపిస్తున్నాను అనమాట. నాకెందుకు కానీ బాగా నచ్చింది శారీ, మా వారికి కూడా బాగా నచ్చింది. కానీ చూడడానికి కొంచెం హెవీగా లావుగా ఉన్నట్టు కనిపిస్తున్నానేమో అనిపించింది. కానీ ఎందుకు కానీ ఆ శారీ కలర్ అయితే నాకు బాగా మ్యాచ్ అయింది అనిపిస్తుంది. మరి మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఆల్రెడీ ఆ రోజు ఈ షార్ట్ పెట్టిన రోజే కొంతమంది సిస్టర్స్ అయితే శారీలో బాగున్నారు సిస్టర్, శారీ బాగుంది అని చెప్పేసి కామెంట్ చేశారు. అలాగే ఈ ఇప్పుడు చూసిన తర్వాత కూడా ఎలా ఉంది అనేది కూడా చెప్పండి. నాకైతే బాగా నచ్చింది, కానీ నాకు నచ్చడం వేరు, చూసే వాళ్ళకి నచ్చడం వేరు కదా, అలా అనమాట.
అండ్ ఇప్పుడైతే మేము జాతరకైతే వెళ్తున్నాము. జాతర అంటే ఇంకా చిన్నగా అయితే టెంపుల్ ముందే జరిగిద్ది అనమాట. లైన్లలో మా షాప్ దగ్గర నుండి స్టార్ట్ చేస్తే అటు సైడు రెండు మూడు గల్లీలలో అయితే అవుతుంది అనమాట. ఇప్పుడైతే అక్కడికి బయలుదేరుతున్నాము. అదంతా నేను వాయిస్ ఓవర్ అయితే ఇవ్వను, నార్మల్గానే పెట్టేస్తాను. చూడండి అసలు అక్కడ ఎలా ఉంటుంది ఏంటనేది. ఇంకా మొత్తం వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను కానీ కొన్ని కొన్ని ప్లేస్లు అయితే షూట్ చేయలేదు, ఫుల్ రష్ ఉన్నారనమాట. ఇంకా మేము ఎయిట్ థర్టీకి వెళ్తున్నాము, మరి ఏ టైంకి వస్తామేమో చూడాలి. ఓకేనా, ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇవ్వకుండా నార్మల్ వాయి వీడియో అయితే పెడతాను.
మాస్క్ అంట మాస్క్. लेना था, बहुत ज्यादा महंगा लगा है।
అన్నా అది ఒకటి పీస్ ఎంత తెస్తా అన్నా? ఒకటి కావాలా నాకు, రెండు కాదు. చలో ढेर महंगा।
ఎంత?
నేను ఎక్కువ చెప్తున్నా, మూడు వందలు అమ్ముడు చెప్తున్నా.
ఈ థర్టీ రూపీస్ ఐటమ్ ఇక్కడ.
డబ్బులు తీసుకో.
సింపుల్ కావాలి మంచి. ఇది ఎంత అంటారు? పెద్దగా బాగుంది.
ఐదు వందలు ఉంటుంది అది.
ఒకటే ఉంది, తీసుకో.
వాడు ఒకటి వేసిండో ఏంది అంత గాయగా ఉంది.
ఏంటి
ఇది ఒకటే ఉంది.
ఏది కావాలి చెప్పు నీకు ఏది?
చూడు, ఏవి బాగున్నాయి అనేది
అన్ని బాగా
టూ హండ్రెడ్,
పక్క పెట్టు. ఇదెంత?
చూసుకుంటే తీసుకో, తీసుకో. పెద్దది ఎంత అన్న?
మూడు వందలు బేరం లేదు.
మూడు వందల తక్కువ లేదా?
బేరం లేదంటున్నాడు, బేరం లేదంటున్నాడు అన్న. అదే ఫిక్సా మూడు వందలు?
ఏమి కింది స్టాండ్ టూ హండ్రెడ్, పైన ప్లాట్ టూ హండ్రెడ్, ఫోర్ hundred అవుతుంది సార్. నేను త్రీ హండ్రెడ్ చెప్పిన మీకు, ఇంకేం చెప్పాలి సార్? మూడు అంటే ఆరు వందల యాభై, నాలుగు వందలు వస్తే మొత్తం కలిపి.
ఎంత నాలుగు వందల మూడు వందల
మూడు వందలు
మళ్ళీ కావాలంటే మనకు కదా ట్వంటీ పడుతుంది.
తీసుకున్నావా?
అండ్ పిల్లలైతే గేమ్స్ ఆడుకుంటున్నారు. మనీ అయితే తీసుకొని వెళ్ళి వాళ్ళు ఆడుకుంటున్నారు. ఆడుకొని ఇంటికి రండి మేమైతే వెళ్తాము అని చెప్పేసి అయితే మేమైతే ఇంకా ఇంటికి బయలుదేరాము. ఇంకా వెళ్ళేటప్పుడే ఇదిగోండి చెరుకు రసం అయితే తాగుతున్నాము మా వారు నేను కూడా. ఇంకా పిల్లలైతే రాలేదు. అప్పటికి మేము ఇంటికి వచ్చేసరికి టెన్ థర్టీ అట్లా అయింది. పిల్లలైతే ఇంకో హాఫ్ అన్ అవర్ అట్లా ఆడుకొని వస్తాము అన్నారనమాట. పక్కనే కాబట్టి వాళ్ళు వస్తారనమాట. ఇంకా ఇప్పుడైతే ఇంటికైతే వచ్చేసాము. ఇప్పటికే టెన్ థర్టీ అవుతుంది. ఇంకా వెళ్ళి అయితే పడుకోవాలి. ఇంకా ఇప్పుడు ఏమేమి తెచ్చాము ఏంటనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. పెద్దగా షాపింగ్ అయితే ఏం లేదు, ఊరికే సరదాగా అయితే తిరగడానికి అయితే వెళ్ళామన్నమాట. సరదాగా తిరిగేసి వచ్చాము. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే వ్లాగ్ అయితే ఇదే చిన్నగా పోస్ట్ చేశాను. అండ్ వీలైతే మళ్ళీ ఈరోజు ఈవినింగ్ వరకు ఇంకొక వ్లాగ్ అనేది ట్రై చేస్తాను, స్టిచ్చింగ్ సంబంధించింది. అండ్ మన వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.
అది పైన పెట్టు. డోర్ పెట్టలే నువ్వు అప్పుడు. పని చేయరాదు ఇక. అబ్బా. తిరిగింది దేవుడా. ఆపేస్తాను.